హాయ్, హలో, నమస్తే. నేను మీ Anakapalli-Surya-bhai. అయితే ఈరోజు చిన్న విషయం చెప్పడానికి వచ్చానండి. నోటు తీసుకొని ఓటు వేయడం ఎంత తప్పో, ప్రమోషన్ కోసం డబ్బులు తీసుకొని ఒక మంచి సినిమాని బాగాలేదని చెప్పడం కూడా అంతే తప్పండి. గేమ్ చేంజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది అంటున్నారు. 2-3 సార్లు చూస్తున్నారు. నేనైతే 3 సార్లు చూశాను. అయితే ఇక్కడ జరిగిన తప్పు ఏంటంటే సినిమా బాగాలేదు బాగాలేదని చెప్పి డబ్బులు తీసుకొని ప్రమోట్ చేస్తున్నారు. అయితే సినిమా అయితే చాలా బాగుంది. అయితే ఇలాంటి సినిమాలు డైరెక్టర్లు, నిర్మాతలు, హీరోలు తీయకండి. మనకి మెసేజ్ ఉన్న సినిమాలు ఎవరు చూడరు. ఎందుకంటే స్మగ్లింగ్ చేసే సినిమాలు, దొంగతనాలు చేసే సినిమాలు అయితే బాగా చూస్తారు. అలాగే మంచి మంచి అలవాటు చేసుకోవాలంటే, ఒక మంచి సబ్జెక్ట్ తీసుకోవాలంటే, ఒక మంచిని గురించి మాట్లాడాలంటే 100 మందిలో 10 మంది కూడా మాట్లాడరు, ఒక్కరు మాత్రమే మాట్లాడతారు. అదే చెడు గురించి అయితే 100 మందికి 99 మంది ఆ చెడుని తీసుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా, చిన్నపిల్లలు కూడా రకరకాలుగా గన్నులు అడుగుతున్నారు, తగ్గేదిలే అంటున్నారు. అలాంటి సినిమాలు చూస్తుంటారు. అయితే కొందరు ప్రమోషన్ కోసం డబ్బులు తీసుకొని బాగా ఉన్న సినిమాని కూడా బాలేదు బాలేదు అంటున్నారు. నిన్న కూడా మళ్ళీ మూడోసారి వెళ్ళాను. ప్రతి ఒక్కరిని అడగడం కోసం వెళ్ళాను సినిమాకి. చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా సినిమా చాలా బాగుంది అంటున్నారు. సినిమా ఎక్కడ కూడా బోర్ కొట్టదు, చాలా మంచి సినిమా. చూసిన ప్రతి ఒక్కరు కూడా బాగుంది అంటున్నారు. చూడని వారు, రివ్యూలు రాసేవారు వాళ్ళ సినిమా కూడా చూడరు. వాళ్ళ డబ్బుల కోసం రివ్యూలు రాస్తుంటారు, ప్రమోట్ చేయడం కోసం ఇలాగా బ్యాట్ చేశారు. ఒక మంచి సినిమా చూసిన ఫీలింగ్ కలుగుతుంది. ఇప్పటి వరకు చూడలేదా? గేమ్ చేంజర్ సినిమా చూడండి. నేనైతే డబ్బుల కోసం ఏ ప్రమోషన్ చేయనండి, ఎందుకంటే అది మంచి సబ్జెక్ట్ ఉన్న సినిమా, చాలా మంచి సినిమా గేమ్ చేంజర్. మీరు చూస్తారు, ప్రతి ఒక్కరికి చెబుతారు. ఇదే సూర్యభాయ్.